జయహో రథసారథి. నేను జయహో రథసారథిలో జయహో రథసారథిలోని పనిచేస్తున్న మా మిత్రులందరికీ, తెలంగాణ నుంచి వచ్చినటువంటి ముఖ్యంగా పులి ఉపేంద్ర గారు, శేషు గారు, నరసింహ గారు, సాయి గారు, ఈ కార్యక్రమానికి అంతటికీ మాతో పాటు ఉండి కష్టాలు ఉన్నాయి, నష్టాలు ఉన్నాయి, ఇందులోని కష్టాలు అనుభవించారు, సుఖంగా అదే అన్నిటిలో కూడా మాతో పాటుగా ఉండి మా మాకు సహకరిస్తూ అందరూ అన్నదమ్ముల్లా కలిసిమెలిసిపోయాము. ఇది రేపు ప్రయాణం అవుతుండగా ముందుగా మన ఉపేంద్ర గారు చేసిన మన యూనియన్కి చేసిన సేవలు మర్చిపో మర్చిపోలేని సేవలు. నిజంగా తెలంగాణలో ఆయన చేసే వర్క్ అయితే చాలా బాగా చేస్తున్నారు. దానివల్ల ఆయనకి మన యూనియన్ తరపు నుంచి చిరు సత్కారం. ఓకే,
ताली बजा, ताली बजा,
ఏది అది ఏది
ఇది వెనక్కి రావాలి.
ఓకే.
ताली बजा, ताली बजा।
ఎదరిది ఎదరిది
అది వస్తుంది.
ఇది ఒక్క నిమిషం, ఒక్క నిమిషం అలా అలా వీడియో షార్ట్ వీడియో తీస్తా. ఎక్కడి నుంచి వచ్చింది? మళ్ళీ అప్పుడెప్పుడు స్టార్ట్ చేయడం ఎందుకు?
Okay, start camera.
జై హో రథసారథి,
జై హో రథసారథి,
జై హో రథసారథి,
జై హో రథసారథి.
జై హో రథసారథి అనేటువంటి సంస్థ రెండు తెలుగు రాష్ట్రాల్లో దినదిన అభివృద్ధి చెంది దాదాపు మూడు వందల అరవై వాట్సాప్ గ్రూపులు చేరింది. దానికి గల కారకులు మన ఇన్ఛార్జ్ ఉపేంద్ర గారైనా, మేళ్లచెరువు శేషు గారైనా. మీరందరూ కూడా గమనించవలసిన విషయం ఏంటంటే, మహాశివరాత్రి సందర్భంగా మేళ్లచెరువు జాతరలో శివరాత్రి సందర్భంగా మూడు రోజుల పాటు వాటర్ ప్యాకెట్లు పంపిణీ చేసి, దానికి ముందే మన ఉనికిని తెలియజేయాలని ఆలోచన చేసి మన దొండపాడు సాయి గారు కానీ, ఉపేంద్ర గారు కానీ, మేళ్లచెరువు శేషు గారు కానీ గొప్ప కార్యక్రమం చేయడం జరిగింది. అన్నిటికంటే ప్రధానమైంది మన జయహో రథసారథి అనేటువంటి ఒక ఆఫీసు మేళ్లచెరువు మండలంలో ఉండాలనేటువంటి ఆలోచన చేసి, నాకంటే వయసులో చాలా చిన్న వ్యక్తి, వయసులో చాలా చిన్నోడు, కానీ పెద్ద పెద్ద ఆలోచనలతో సంస్థకి సహకరించడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా గమనించాలి. వీడియో చూస్తున్నటువంటి నువ్వే, మన వాట్సాప్ గ్రూప్లో ఉన్న నువ్వే, డ్రైవర్గా పని చేస్తున్న నువ్వు నీ వృత్తికి నువ్వేం చేస్తున్నావు అన్నది ఆలోచించు, నీ సంస్థకు నువ్వేం చేస్తున్నావు అన్నది నీ మనసాక్షిని ప్రశ్నించుకోవాలని ఈ వీడియో ద్వారా తెలియజేయడం జరుగుతుంది. తమ్ముడు నాకంటే చాలా చిన్నోడు, కానీ గొప్ప గొప్పగా ఆలోచన చేస్తున్నాడు. మేళ్లచెరువు మండలంలో లోకల్గా ఉన్నటువంటి డ్రైవర్లందరినీ పిలిచి అక్కడ ఆఫీస్ ఓపెన్ చేయడం జరిగింది. అన్నగారు మీరు రావాలని నన్ను ఇన్వైట్ చేయడం జరిగింది. నేను ఇప్పుడప్పుడే రాలేను తమ్ముడు, కొద్దిగా వేరే వేరే బిజీగా ఉన్నానని చెప్పడం జరిగింది. మీటింగ్ పెట్టి ఆఫీస్ అయితే ఓపెన్ చేయడానికి అయితే అవుతుంది, కానీ మరి సడన్గా రాలేమని చెప్తే, నువ్వే నేను ఇక్కడ ఎలాగో అక్కడ నువ్వు అలాగా, నువ్వు నేను సమానమైన మనోడు చేతుల మీదుగా దానికి అధ్యక్ష అధ్యక్షత వహించి ఇన్ఛార్జ్ ఉపేంద్ర గారి ఆధ్వర్యంలో ఆయన రిబ్బన్ కటింగ్ చేసి ఆఫీస్ ఓపెన్ చేయడం జరిగింది. ఆ ఆఫీస్ దినదిన అభివృద్ధి చెంది జయహో రథసారథి సంస్థకి మంచి పేరు తీసుకురావాలని మనస్ఫూర్తిగా ఆశిస్తా ఉన్నాం. మీరందరూ కూడా మంచి పేరు రావాలంటే ఇప్పటి వరకు ఎలా పనిచేశారో అదే మాదిరిగా కృషి చేస్తే హండ్రెడ్ పర్సెంట్ మంచి జరుగుతుందని నేను తెలియజేయడం జరుగుతుంది. అలాగే మన సంస్థ ద్వారా పనిచేసిన వాళ్ళకి గుర్తింపు అనేటువంటి దానికి నిదర్శనంగా ఈరోజు తమ్ముడు శేషు గారికి చిన్న చిరు sanmanam ప్రతి ఒక్కరు కూడా గమనించాలి. కిందకి కిందకి షార్ట్
అలాగే పొట్టలో.
జయహో రథసారథి మన జయహో రథసారథి తెలంగాణ రాష్ట్ర చింతలపాలెం మండలం దొండపాడు సాయి గారు మీ అందరికీ కూడా పరిచయమైనటువంటి వ్యక్తే. మనుషులతో మాట్లాడగానే పనులు చేయడానికి ముందుకుంటాడు, మీ అందరికీ తెలుసు. సాయి గారు సైలెంట్గా ఉన్నా పనులు మాత్రం ముందుకు పోతూ ఉంటాయి. ఈ సాయి గారిని మనందరం కూడా అభినందించాలి. ఎందుకంటే మాటలు చెప్తూ ఉంటారు కొంతమంది, కానీ మాటలు చెప్పకుండా పనులు చేస్తారు ఇలాంటి వాళ్ళు. అయితే సాయి గారిని ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తున్నాను. ఇటీవల మేళ్లచెరువు మండలం మహాశివరాత్రి జాతరలో వాటర్ ప్యాకెట్లు పంపిణీ చేయాలనేటువంటి ఆలోచన చేసినటువంటి మొదటి వ్యక్తి ఈయనే.
ఓ సూత్రధారి.
అనేక మంది లక్షల సంఖ్యలో జాతరకు వస్తారో, జాతరకు వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా జయహో రథసారథి అనేటువంటి సంస్థ ఉందని తెలియజేయాలని ఆలోచన చేసింది ఈయనే. ఈయనకి జయహో రథసారథి సంస్థ తరఫున కమిటీ ఆధ్వర్యంలో చిరు sanmanam.
అయ్యా.
దా రండి, దా బొకే బొకే దా ఇంటికి వచ్చాను. శేషి గారు ఫీల్ అవుతారు నువ్వు వీడియోలో లేకపోతే, ఎవరు నువ్వే కొద్దిగా అనుకుంటా.
అయ్యా.
మన సాయి గారు ఓకే, జస్ట్ అలా ఉంచు. జయహో రథసారథి తెలంగాణ రాష్ట్రంలో జయహో రథసారథి అనేటువంటి సంస్థలో ప్రస్తుత సభ్యుడిగా కొనసాగుతూ మన మన శేషు గారు మేళ్లచెరువు శేషు గారికి సన్నిహితుడిగా, ఉపేంద్ర గారికి సన్నిహితుడిగా, సాయి గారికి సన్నిహితుడిగా మలుచుకుంటూ ఢిల్లీ వెళ్ళడానికి నేను సైతం అంటూ ముందుకొచ్చి మన కమిటీతో పాటు రావడం జరిగింది. రావటం రావటమే అప్పటి వరకు నేను పరిచయం లేకపోయినా సరే అన్న అన్న అంటూ నాతో కలిసిపోయి మన కమిటీతో కలిసిపోయి అనేక వీడియోలు మొత్తం ఫోన్ అంతా హ్యాంగ్ అయిపోయి ఉంటుంది.
మొత్తం ఫోన్ అంతా హ్యాంగ్ అయిపోయి ఉంటుంది. అనేక వీడియోలు తీశాడు, ప్రతి వీడియో కూడా నాకు పంపించడం జరిగింది. ఈ సోషల్ మీడియా పరంగా మనోడు స్పీడ్గా ఉన్నాడు, టెక్నాలజీ పరంగా ఉన్నాడు. అయితే మన సంస్థలో ఇక నుంచి నువ్వు ఏ వీడియో వచ్చినా సోషల్ మీడియా పరంగా కొద్దిగా వీళ్ళందరికీ కోఆపరేటివ్గా ఉండాలని తెలియజేస్తున్నా. తమ్ముడి పేరు నరసింహరావు. నరసింహరావు బాగా పనిచేస్తున్నాడు. ఈ వీడియో చూస్తున్నటువంటి మీ అందరూనే చిన్న వయసులో ఉన్నాడు, ఎలా కావాలో అలా వాడండి. అస్తమాలు పని చేయండి, అర్ధరాత్రి గారు ఫోన్లు చేయండి, పనికొస్తాడు. మీకు ఎవరు కష్టం వచ్చిందన్నా సరే ఫోన్లు చేయండి, పని చేస్తాడు. కుర్రోడు వయసు ఉన్నప్పుడే పని చేస్తాడు. అయితే జయవరావు సార్ కోసం అన్న నేను హండ్రెడ్ పర్సెంట్ పని చేస్తానని నాకు మాట ఇవ్వడం జరిగింది. ఈరోజు మన కమిటీ నెంబర్లతో రావడం జరిగింది. చాలా యాక్టివ్గా మన అందరితో కూడా కలిసిమెలిసిపోవడం జరిగింది. మన తమ్ముడు ఈరోజు ఢిల్లీకి వచ్చినందుకు గాను, జయవరావు సార్లో యాక్టివ్గా పనిచేస్తున్నందుకు గాను రాబోయే రోజుల్లో మరింత కార్యక్రమాలు చేయడానికి ముందడుగు వేయాలని చెప్పేసి మన జయహోరావు సార్ కమిటీ ఆధ్వర్యంలో sanmanam ఏర్పాటు చేయడం జరిగింది. మన జనరల్ సెక్రటరీ భూపతిరాజు గారు తమ్ముడిని sanmanam చేస్తారు.
ఏదన్నది?
బొక్క తీసుకురా అన్న. హైటెక్ ప్రసాద్ గారు బొక్కే ఉండి, ఆనంద్ గారు బొక్క ఇచ్చండి.
అలా వచ్చింది.